ఇలా తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి ఫస్ట్. మొత్తం అయిపోయింది.
చూపెట్టు ఒకసారి.
ఇదిగో
ఇంకా మొత్తం ఉంది ఇంకా లోపల
కొద్దిగా ఉంది అది లైట్గా.
తీసేయాలి. నేను కూడా ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్,
ట్రై చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా అండి.
మీరు కూడా ట్రై చేయండి కొత్త వంటకం. మా వాడు ఏం చేస్తాడో తెలియదు, ఏం లాస్ట్కి వస్తే మరి. ఇప్పుడైతే పోయి ట్రై చేస్తున్నా.
ఇలా తీసుకొని ఒక పీస్ తినాలి.
మా వాడు అయితే ఉల్లిగడ్డలు కట్ చేస్తుండు, నేనేమో కర్బూజా తినుకుంటా బాసనలు తోముతున్నా. ఇంత పెద్దగా కట్ చేసుకోను అంతగానో పెద్దగా
అంత పెద్దగా కట్ చేసుకుంటే టేస్ట్ అన్నీ వస్తుంది.
అంతేనా? అది ఉల్లిగడ్డలు పోతున్నావు మరి, వాటర్మెలన్ చికెన్ అంటున్నావు, ఉల్లిగడ్డలు సెట్ అవుతాయా నీకు?
సెట్ అయితే
సెట్ అవుతాయా? ఏం ప్రయోగం చేస్తున్నావు? నన్ను రాసుకుంటావా లేకపోతే సంపేస్తావు చూస్తా. వీడికి పెళ్లి సంబంధాలు చూస్తారు, వీడికి వచ్చే పిల్లకు వంట అవసరం లేదు, చేయడం అవసరం లేదు, వీడే చేస్తాడు,
ఒకటి కడిగి ఒకటి కడిగి
వీడే చేస్తాడు. కదా నువ్వే చేస్తావు కదా?
ఎట్లనైతే బట్
ఎట్లనే అవుతుంది పట్టు అంటే
జీవితం రాసి ఉండాలి,
జీవితం
రాసి పెట్టున్నది ఎట్లుంటుంది ఒకసారి.
అంతేనా? మావాడు పోయేసాడంట, అందుకోసం పెద్ద పెద్ద కథలు కథలు చెప్తాడు. చెప్తాడు ఇక కొన్ని. ఇలా తాగితే బాగా
జీవితం మనం అనుకున్నట్టు ఉండదు,
జీవితం మనం అనుకున్నట్టు ఉండదట,
మలుపులు తిరుగుతుంది.
మలుపులు తిరుగుతుందా? చెప్పరాదు కొద్దిగా మా వాళ్ళ కోసం.
ఇలా ఉల్లిగడ్డలో వాటర్ వేసుకోవాలా.
ఉల్లిగడ్డలో వాటర్ వేసుకోవాలి, కళ్ళకి నీళ్ళు వస్తుంది మా వాడికి. ఎలాంటి పిల్ల కావాలి నీకు?
నాకు మంచి పిల్ల కావాలి,
అదే మంచి పిల్ల అంటే ఎట్లా?
ఎలా సాఫ్ట్వేర్ చేసే అమ్మాయి కావాలా.
సాఫ్ట్వేర్ చేసే అమ్మాయి కావాలా నీకు?
అది కాదు, పెళ్లి చేసుకుంటే ఇలా కష్టాలు ఉంటాయి. పెళ్లి చేసుకోవడం బెస్ట్, బ్యాచిలర్ ఉండడం బెస్ట్.
పెళ్లి చేసుకుంటే ఇవన్నీ కష్టాలు ఉన్నాయి కదా.
ఇవన్నీ కష్టాలు ఉన్నాయి, ముందు ముందు ఉంటాయి కదా.
ఏముంటాయి కదా అంటే పెళ్లి చేసుకున్నావు నువ్వు, ఏముంటాయి మరి నీకే తెలియాలి.
తీసుకొచ్చినాం చికెను. ఫస్ట్ ఇలా బగన్లు వేసుకున్న తర్వాత కడగాల.
ఎంత
ఫస్ట్ కొద్దిగా అల్లం తీసుకోవాలా,
ఎంత అంత
ఇంతగానం తీసుకోవాలా.
చాలు చాలు.
పసుపు, ఇది పసుపు అయిపోయిన తర్వాత
కారపొడి.
కారం పొడి.
మామిడి చేస్తుంది ప్రయోగం లాస్ట్ వస్తే.
ఇలా తీసుకున్న తర్వాత ఉప్పు వేద్దాం.
ఉప్పు వేసుకోవా?
కొద్దిగా ఆయిల్ ఆయిల్
ఆయిల్ ఇప్పుడు ఇప్పుడు
కొద్దిగా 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 లైట్గా.
వాడు ముక్కుందా అన్నాడు.
ఏమొక్క?
మన ముక్కుందా?
ఆయిల్ వేయి కొద్దిగా లైట్గా వేయి.
చేతి పట్టలేదు చాలా. సరిపోదు అది. చాలా చాలదా?
సరిపో.
మస్తు చాలు. అల్లం సరిపోతుందా?
ఇలా కలుపుకోవాలి.
లేపిన పెట్టు.
ఇలా కలుపుకున్న తర్వాత, వేసుకున్న తర్వాత,
ఆ బావుల్లో వేసుకోవాలి.
దీంట్లోకి వేసుకున్న తర్వాత గ్యాస్ ఇలా బగానా పెట్టుకోవాలా.
బాగా పెట్టుకోవాలి.
బగానా పెట్టిన తర్వాత
ఏం చేయాలి బాగా తర్వాత?
ఆయిల్ వేసుకోవాలా.
ఆయిల్ ఎంత వేసుకోవాలి?
ఆయిల్ 2 చెంచాలు అంత వేసుకోవాలా.
ఇది ఇంత ఈజీగా ఉన్నది. చాలు.
ఉల్లిగడ్డలు వేసుకోవాలా.
దీంట్లో
వేద్దాం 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 కాకా. ఒక 2 నిమిషాలు.
ఏం చేసుకోవాలి? డైరెక్ట్ చికెన్ వేసుకోవాలి. భోజనం ఉల్లిగడ్డలు.
ఇది బుడ్డ చెంచే ఇప్పుడు వేసుకొని
ఎన్ని నిమిషాలు కూడా?
10 నిమిషాలు కోరాల. కొత్తిమీర కడిగి వేసుకోవాలా.
ఉప్పు సరిపోదా?
ఫిల్టర్ అయినా వాటర్?
ఫిల్టర్ వాటర్ పోసుకోవాలా? నార్మల్ వాటర్ అయితే పని చేయదా? ఎందుకు?
నార్మల్ టేస్ట్ రాదు.
నార్మల్ టేస్ట్ రాదా? ఫిల్టర్ వాటర్ పోసుకోవాలంట ఫ్రెండ్స్. నార్మల్ అయితే టేస్ట్ రాదా? మా చెప్పు చెప్తుండు చెప్పు అంతా కరెక్టే కానీ
మసాలా, ఈ మసాలా తినాల, చికెన్ మసాలా.
చికెన్ మసాలా.
ఉడకాలి, ఉడకాలి.
ఉడకాలా? ఉడకాలా? మావాడు ఇప్పుడు ముక్క టేస్ట్ చేస్తాడు. ఏం చేస్తున్నావు బాబు?
వాటర్ రే, వాటర్ రే.
వాటర్ ఎందుకు బాబు, డైరెక్ట్ తింటా బాబు, నేను తింటా, నీకు ఎందుకు బాధ? మావాడు టేస్ట్ చేయమంటుండు, టేస్ట్ చేద్దాం ఎట్లుందో చూద్దాం.
టేస్ట్ మంచిగా ఉందండి టేస్ట్.
కాలుతుంది, కాలుతుంది చెప్పు.
చూడు చూడు చూడు,
చూడన్నా ఎట్లుందంట?
బాగానే ఉంటుంది,
బాగానే ఉంటుందా? మావాడు బాగుంటుంది బాగుంటుంది చెప్పు అని చెప్తుంది. బాగుంటుందా?
బాగానే ఉంటుంది తిని.
నువ్వు దగ్గరికి రా మరి, భయపడుతున్నావు ఏంది కెమెరా ముందు రావడానికి? ఎందుకంత భయపడుతున్నావు?
ఎట్లుంది?
బాగానే ఉంది, లేకపోతే ఇట్లా చూస్తుండు బాగా మంచిగా ఉందని చెప్పని. బాగానే ఉంది, ఉడికింది, మీకు ఆల్రెడీ కనబడుతుందిగా, నోట్లో వేస్తేనే అట్లా చెప్తుంది. సూపర్. అన్నీ ఓకే, కానీ కూర అయింది. నువ్వు మాకేం చెప్పినావు ఫస్ట్? వాటర్ మిలన్ చికెన్ అని చెప్పినావు. చికెన్ అంటే నువ్వు వాటర్ మిలన్ చికెన్ అని చెప్పి చికెన్ అంటే ఏంది?
అంటే ఇది తీసి దాంట్లో వేయాల.
అంత కోరువతోట
ఫోర్ పోతుంది, ఓన్లీ పీస్ పీస్ వేసేసి
నిమ్మకాయ పోతావు అన్న,
నిమ్మకాయ వేసి దానిపైన కరబూజ పెట్టాలి ఒక 2 నిమిషాలు.
రెండు అది పెట్టి ఎండలో పెడతావా?
ఎండలో పెట్టదు, నీడకే పెట్టాలి.
నీడకే పెట్టన్నా? మరి నీడకి పెడితే ఏమవుతుంది?
అప్పుడు అన్న టేస్ట్ మారుతుంది.
టేస్ట్ మారుతుంది. అంటే కర్బూజాలో ఉండే అంత
దీంట్లో ఉన్న రసం చికెన్ తీసుకుంటుంది, చికెన్లోకి వస్తుంది, టేస్ట్ చేంజ్ అవుతుంది.
వాటర్ ఇట్లా తీసుకొని టేస్ట్ చేంజ్ అవుతుంది అంటారు. ఇప్పుడు టేస్ట్ చేసినా కదా నేను, మళ్ళీ టేస్ట్ చేసి చూస్తా. టేస్ట్ మంచిగా రాకపోతే మనం వేసుకున్నాం చూద్దాం కదా, చేస్తాను కదా.
కొత్తిమీర వేస్తున్నా, దించాలి ఇట్లా దించి కొత్తిమీర వేయాలా.
కొత్తిమీర కర్బూజా అంటే వాటర్ మిలన్.
వాటర్ మిల్ వేసి ఇప్పుడు పీసులు ఉంటాయి కదా, పీస్ పీస్ తీసి దాంట్లో వేయాలి. ఇలా కాలుతుంది.
టేస్ట్ బాగా వస్తుంది కదా,
బాగానే వస్తుంది కదా.
కర్బూజా చేసినట్టు కర్బూజా చేయాలి మళ్ళీ.
లైట్గా లైట్గా ఖరాబు చేయాలా.
కర్బూజా చేసి మూత పెట్టాలా?
మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఆపాలి.
చేంజ్ అవుతుందా?
చేంజ్ అవుతుంది.
సూపర్
ఓకే.
2 మినిట్స్ ఉంచాలి ఇట్లా, అట్లనే పెట్టుకుంటావు ఇక.
ఇట్లా 2 మినిట్స్ అయింది బ్రో, ఓపెన్ అయింది. ఇలా తీసుకొని ఇలా పొగలు వెళ్తుంది.
పొగలు వెళ్తుందా?
పొగలు వెళ్ళిన తర్వాత ఇట్లా చికెన్ తీసుకొని హ్యావిడ్ చేయాలి.
పొగలు వెళ్తుందా? ఎందుకు వెళ్తుంది పొగలు? ఏం చేయాలి? ఏమైనా చేంజ్ అయిందా టేస్ట్?
వేరే లెవెల్.
అయినా నువ్వు ఫస్ట్ నువ్వు తినలేవు కదా, నేను తినాలి కదా, అంతే అంటావా? ఇప్పుడైతే నేను మనవాడు కర్బూజా చికెన్ తింటున్నా, మరి ఎట్లుంటుందో చూద్దాం. టేస్ట్ బాగాలేదంటే చెఫ్ను ఎగిరే ఎరిగే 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 చేసి చంపాం, సరేనా? ఉద్దాలు ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా మంచిగా ట్రై అయ్యారు. ఇది ఏం పేరు? వాటర్ మిలన్, వాటర్ మిలన్ చికెనా? Watermelon chicken first time చేసి మా నేను కూడా ఎప్పుడు తినలేను, మీరు కూడా చేసుకొని తినండి, మంచిగా ఉంటుంది. ఓకేనా? చూసుకోండి, మొత్తం గ్రేవీ లెక్క తయారైంది. మనం వాటర్ టైం పోయలేము ఇలా.
మొత్తం టేస్ట్ అనేది చేంజ్ అయిపోయింది. ఇంతకుముందు టేస్ట్ నార్మల్ ఉండే, ఇప్పుడు మొత్తం చేంజ్ అయ్యి ఈ వాటర్ మిలన్ వస్తుంది కదా, మొత్తం వాటర్ మిలన్ లెక్కనే వస్తుంది. ముక్క కూడా మంచిగా అయింది ఇందులో ఉండేసరికి. నిమ్మకాయ వేసుకుంటే ఇంకా మంచిగా వస్తుంది టేస్ట్.
Number 1 taste. Habit చేద్దురా.
చేస్తా, చేస్తా. ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, మేమైతే ఇప్పుడు ఇక ఉల్లిగడ్డ chicken, watermelon chicken, normal chicken ఉంది. చపాతి తీసుకొచ్చిన, చపాతీలో టేస్ట్ ఎట్లుంటుందో చూద్దాం, ఓకేనా? ఏమ్రా, ఒకటి పిండుకున్నావు, ఒకటి పక్కకు పెట్టుకున్నావు, నాకు అద్దా?
తీసుకో.
తీసుకో. చూసిన అట్లా ఉంటుంది కదా, ఏం చేస్తాం? ఏ దొంగ, ఉల్లిగడ్డలు దొంగ చేస్తాను. తిను, అది ఇంకోటి ఉంది కదా పక్కకు.
అది మంచిలేదు.
మంచిలేదా?
అదే.
చూసిన, ఉల్లిగడ్డ ఎందుకు తినాలి తెలుసా? ఎండాకాలం ఉల్లి వేసే మేలు తల్లి కూడా వేయదంటారు తెలుసా నీకు? తెలుసా?
ఫ్యానే ఉడుకుతుంది, చచ్చిపోతున్నాం.
ఫ్యానా? ఫ్యాన్ వేసుకో, వదలండి.
ఏముంది పక్క.
ఫ్రెండ్స్, ఇదైతే మా చెఫ్ చేసిన వెనకార్యం అన్నట్టు. తీయు, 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 ఆకలి అవుతుంది నాకైతే. ఫస్ట్ అయితే కర్బూజా, మన వాటర్ మిలన్ చికెన్ తీద్దాం, ఎట్లుందో. వద్దా వాటర్ మిలన్ చికెన్? వద్దా? నేను తింటా.
మొత్తం వేసుకో, మొత్తం వేసుకో.
ఫ్రెండ్స్, వాటర్ మిలన్ చికెన్ అయితే కనిపిస్తుందిగా మీకు? మొత్తం డిఫరెంట్.
వేరే లెవెల్.
వేరే లెవెల్. ఎన్ని వేసినావు?
మూడు.
నాకు తీయగా మరి.
మరి అట్లాంటి ఒకటి తీసుకుంటాడు కదా చికెన్, చికెన్ అంటారు. చపాతి.
ఫ్రెండ్స్, దేవుడి మీద భారం వేసి తింటున్నా. అట్లేం లేదు, ఆడ టేస్ట్ చూసినాం కదా, బాగానే ఉంది.
టేస్ట్ టేస్ట్కి ఏం డోకా లేదు బ్రో. మీరు కూడా ఇలాంటి ట్రై చేయండి.
చెప్పు. టేస్ట్ ఎట్లా ఉంది, ఏం కథ మరి?
టేస్ట్ బాగానే ఉంది, నంబర్ 1.
మీరు కూడా ట్రై చేయండి మా ఇంటి.
మీరు కూడా ట్రై చేయండి ఇలా.
మంచిగా ఉందా టేస్ట్?
మంచిగా ఉంది.
ఏది బాగుంది? నార్మల్ చికెన్ బాగుందా లేకపోతే?
ఇది రెండు బాగుంది.
రెండు బాగుంది. చూశారా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు తీయడానికి మా చెఫ్ కూడా సహకరిస్తారని కోరుకుంటూ Medak kurrollu యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం ఛానల్? ఛానల్ పేరేంటి చెప్పు. ఛానల్ పేరేంటి? ముందే కదా, ఛానల్ పేరేంటి?
Medak.
Medak kurrollu 2.0.
Medak kurrollu 2.0.
Subscribe చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.